MLA Pocharam Srinivasa Reddy Banswada నియోజకవర్గంలోని పని అయిపోయిందని మాజీ ఎమ్మెల్యే ఎండల లక్ష్మీనారాయణ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాన్సువాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలోని వర్గం వారు పోచారం శ్రీనివాసరెడ్డి బొమ్మ పెట్టుకుని ప్రచారం చేసిన ఎన్నికలు దిగిన ఓటం పాలవడం చాలా దారుణమని అన్నారు. మోస్రా, చందూర్లో, వర్నిలో, రుద్రూర్లో, పోతంగల్లో ఓటం పాలవడం చాలా దారుణమని అన్నారు. ప్రజలు బాన్సువాడ నియోజకవర్గంలో మంచి తీర్పు ఇవ్వడం దీనికి ఉదాహరణ అని ఆయన అన్నారు. పోచారం శ్రీనివాసరెడ్డిపై సొంత పార్టీ వాళ్ల వ్యతిరేకత ఎంత ఉందో అర్థమవుతుందని ఈ సందర్భంగా ఎండల లక్ష్మీనారాయణ తెలిపారు.
ఇవాళ ఎన్నికల్లో ఆడాడ రాసుకుంటున్నారు, పోచా కాంగ్రెస్ పోచారం శ్రీనివాసరెడ్డి బలపరిచిన అభ్యర్థి అని. పోచారం శ్రీనివాసరెడ్డి గారు, నీ బొమ్మ పెట్టుకొని నువ్వు బలపరిచినవని చెప్పి ఊర్లలో తిరిగి మోసరాలా ఓడిపోయిండు, చందూర్లా గిట్లనే ఓడిపోయాను, వర్నిలా గిట్లనే ఓడిపోయాను, రుద్రూర్లా గిట్లనే ఓడిపోయారు, పోతంగల్లా కనబడకుంటా వాయప. ఎందుకయ్యా ఇంకా ఈ మూడో విడత ఆలనన్న బతకనీయు. నీ బొమ్మ బొమ్మ పెట్టుకుని నీ బొమ్మ పెట్టుకుని వాళ్ళ మీద ఒత్తిడి చేసి నువ్వు వాళ్ళ ఉసురెందుకు తింటావయ్యా? ఈ రకంగా నువ్వు అందరి అందరు అమ్ముకొని ఎలక్షన్లు కొట్లాడుతున్నటువంటి చాలా మంది అమ్ముకొని ఎలక్షన్లు కొట్లాడుతున్న పరిస్థితి ఉంది. నీ బొమ్మ పెట్టుకున్న పాపానికి ఓటమి పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక బొమ్మను బంద్ చెయ్యు. మరి ప్రజలు వాళ్ళ నిర్ణయాన్ని మరి ఇలా మార్పు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ మార్పు భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థుల రూపంలో వస్తుంది.